మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి వర్ధంతి సందర్భంగా ఎమ్మెల్సీ మేరిగ మురళీధర్ గూడూరు శాసనసభ్యులు డాక్టర్ పాశం సునీల్ కుమార్ పై చేసిన విమర్శల్ని చిట్టమూరు టీడీపీ మండల అధ్యక్షులు గణపతి కిషోర్ నాయుడు ఖండించారు. ఈ మేరకు తిరుపతి జిల్లా చిట్టమూరు మండల కేంద్రంలోని టీడీపీ కార్యాలయంలో నాయకులతో కలిసి ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మేరిగ మురళీధర్ పై ఘాటైన విమర్శలు చేశారు. ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ ఎంతో నిబద్ధతతో పనిచేసే వ్యక్తిత్వం వ్యక్తిగా గుర్తింపు పొందారని, అలాంటి వ్యక్తిపై ఆరోపణ చేసే అర్హత మేరిగ మురళి లాంటి అవినీతి పరుడికి లేదన్నారు. పాశం సునీల్ కుమార్ చేసిన వ్యాఖ్యల్ని వెనక్కి తీసుకోవాలని ఈ సందర్భంగా మేరిగ మురళీధర్ ను హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు గుంపల్లి చిన్నారావు, ఎల్లసిరి నాగార్జున, మణి, చెంచు రామయ్య, గిరి నాయుడు, సునీల్ రెడ్డి, కృష్ణారెడ్డి, రషీద్ తదితరులు పాల్గొన్నారు.
రావు.
ఆ పాప
అందులో అందుకు వచ్చిందా?
అందులో రాదు.
తనకు తగ్గ సాయం చేసే వ్యక్తి సునీల్ అన్న. ఇప్పటికి తొంభై రోజులు కాకుండానే నువ్వు ఏమో అవాకులు చవాకులు పేలేసి ఏదో మాట్లాడేస్తే జగన్మోహన్ రెడ్డి కూడా మంచి మార్కులు కొట్టేసి మళ్ళీ రాబోయే ఎన్నికల్లో మనం ఏదో ఒక షో చేద్దామని మీరు అనుకున్నారు. ఇవన్నీ పక్కన పెట్టండి. దయచేసి మీకు కూడా అనుభవం ఉన్న నాయకులు మీరు, మీరు ఆలోచించుకునేది మంచి పద్ధతి కాదు. మీరు ఏదో వస్తారు, ఏదో వర్ధంతికో జయంతికి వస్తారు, ఏదో మాట్లాడడం వెళ్ళిపోవడం. మీరు ఐదు సంవత్సరాలు మీరు చేసింది కూడా ఇదే. వర్ధంతి జయంతులకు వచ్చి మీరు ఏదో ఒకటి మాట్లాడిపోయారు తప్ప ఎక్కడ కూడా అభివృద్ధి కార్యక్రమాలు లేదు. ఈరోజు మెట్టులో దాదాపు ఏడు వందల కోట్ల రూపాయలు ఇసుక ఎత్తేసారు. నువ్వు ఏం చేస్తావు, నిద్రపోతున్నావా? ఆ రోజు మీ వైఎస్ఆర్సీపీ నాయకులు అందరూ వస్తే వాళ్ళందరినీ అవమానించి పంపించారు మీరు. అంతేగాని మీరు ఎక్కడ మాకు మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, ఇక్కడ ఎక్కడ కూడా తెలంగాణ నుంచి మాకు ఇప్పుడు ఎవరు గవర్నర్ గారిని చేయట్లే. మాకున్నది ఒకే బాస్, ఆ బాస్ ఈ గూడూరు నియోజకవర్గ బాస్, మా బాస్, మన బాస్, మీ బాస్, ఈ గూడూరుకి లోకల్ సునీల్ అన్నే. సునీల్ అన్న నాయకత్వంలోనే అందరం పనిచేస్తాం, సునీల్ అన్న నాయకత్వంలోనే అందరూ ఉంటారు. ఈ ఈ గూడూరు నియోజకవర్గ ప్రజలందరూ కూడా సునీల్ అన్న నాయకత్వం కోసం ఎదురు చూశారు, గెలిపించారు. ఇది బ్రహ్మాండంగా గ్రామాలకి అయితే ఆదరిస్తున్నారు. ప్రతి ఒక్కరి సమస్య తెలుసుకున్నారు. ప్రతి ఒక్క సమస్యని వ్యక్తిగతంగా తీసుకొని మళ్ళీ ఇక్కడ మాతో నాయకులతో మాట్లాడే, ఆ వ్యక్తిగతంగా ఏ సమస్య వచ్చిందో ఆ సమస్య ఆ గ్రామాల్లో నాయకులతో, మండల నాయకులతో మాట్లాడే సమస్యను తీర్చే వైపుగా సునీల్ అన్న నడుస్తున్నారు మీకు తెలియజేస్తాను. అక్కడ ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, ప్రజలుకి నష్టం జరిగింది, ప్రజలకు ఆహారం లేదు, ప్రజలు ఆకలి కేకలతో ఉన్నారు. ప్రజల గురించి ఆలోచించాల్సింది పోయి నువ్వు అక్కడ కూడా చంద్రబాబు నాయుడు గారిని విమర్శించడం, ప్రభుత్వం విమర్శించడం, నువ్వు ఇదే ధ్యేయంగా గతంలో ఐదు సంవత్సరాలు అదే చేసావు, ఇప్పుడు అదే పని చేస్తాను. దయచేసి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి ఒకటే హెచ్చరిస్తాం, పార్టీకి ఒకటే హెచ్చరిస్తున్నాం. మేము చాలా స్పష్టంగా మా నాయకులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చాలా క్లారిటీగా ఉన్నారు, అభివృద్ధి ధ్యేయంగా పెట్టుకున్నారు. ఎక్కడ కూడా విమర్శలు చేసే పని లేదు. కాబట్టి దయచేసి మీరందరూ సహకరించండి. మంచిగా ఉంటుంది, పద్ధతిగా ఉంటుంది. రాజకీయం చేయొద్దు, ఐదు సంవత్సరాలు రాజకీయాలు అవసరం లేదు. ఎక్కడ కూడా అభివృద్ధి కోసం పోరాటాన్ని కూడా తెలియజేస్తూ మరి ఇంకొకసారి మేరీమురళి గారు మేము విజ్ఞప్తి చేస్తాను, ఇది మంచి పద్ధతి కాదు. రాజకీయాలు వదులు. నువ్వు నువ్వు ఏదన్నా ఉంటే క్లారిటీగా అభివృద్ధి వైపు సంక్షేమ వైపు మాట్లాడితే బాగుంటుంది. వ్యక్తిగత విమర్శలు మానండి. ఎక్కడ కూడా వ్యక్తిగత విమర్శలు చేయట్లేదు మేము. మీరు కూడా వ్యక్తిగత విమర్శలు ఆపి ఈ యొక్క అభివృద్ధి కోసం, సంక్షేమం కోసం మీరు పోరాడండి. మా సునీల్ అన్న మీకు తోడుగా ఉంటాడు, ఈ నియోజక నియోజకవర్గ అభివృద్ధికి తోడుగా ఉంటాడు. కాబట్టి దయచేసి సునీల్ అన్న ఆధ్వర్యంలో అందరం కలిసి పనిచేద్దాం. సునీల్ అన్న ఆధ్వర్యంలో ఈ గూడూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేద్దామని తెలియజేస్తూ మరి చేస్తాను. ఈరోజు నాలుగు నియోజకవర్గాల్లో ఒంటి చేత్తో నాలుగు నియోజకవర్గాలు ఒంటి చేత్తో గెలిపించుకొని ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారికి తీసుకెళ్ళిన దైవం మా గంగాప్రసాద్ గారు. ఆయన గురించి విమర్శించే స్థాయి నీది కాదు, నీది ఆ స్థాయి కాదు. గంగాప్రసాద్ గారిని విమర్శించే స్థాయి ఇండైరెక్ట్గా నువ్వు విమర్శించాల్సిన అవసరం లేదు. ఈ నియోజకవర్గం ప్రజలందరూ గంగాప్రసాద్ ఏంటో తెలుసు, గంగాప్రసాద్ గారు ఏం చేస్తున్నారో తెలుసు, గంగాప్రసాద్ గారు ఏ విధంగా ఉంటారో తెలుసు. గంగాప్రసాద్ గారు గెలిపించే వరకే బాధ్యత తీసుకుంటారు. గెలిచాక ఇక్కడ ఎవరు ఏ ఎమ్మెల్యే కూడా హుకుం జారీ చేయడైనా ఆ ఎమ్మెల్యే గారి సారథ్యంలోనే, ఆ ఎమ్మెల్యే గారి విధి విధానాలతోనే, ఆ ఎమ్మెల్యే గారి నిర్ణయాలతోనే ఆయా నియోజకవర్గాల్లో ప్రజలకి అభివృద్ధి సంక్షేమ పథకాలు అందిస్తారు తప్ప ఎలాంటి రాజకీయాలు చేయడం, వాళ్ళు వచ్చారు కదా వాళ్ళు నేను గెలిపించాను కానీ తీసి వాళ్ళని వెనకబెట్టుకోవడం, పక్కన వెనకబెట్టే పరిస్థితి ఉండదు. వాళ్ళే ముందుంటారు, ఎమ్మెల్యేలే ముందుంటారు, ఎమ్మెల్యే వెనకే మా దైవం ఉంటాడు. దయచేసి మళ్ళీ ఇలాంటివి నువ్వు మాట్లాడద్దు. నువ్వు ఏదైనా మాట్లాడదలుచుకుంటే ఈ గ్రామంలో అభివృద్ధి కార్యక్రమం చేయండి, ఈ గ్రామంలో సంక్షేమ పథకాలు ఇవ్వాలా, ఇదిగో ఈ రోడ్లు కావాలి, లేదా డ్రైన్స్ కావాలో, లేదా చెరువులు అభివృద్ధి చేయండి, ఇలాంటి విషయాలు అడిగి నువ్వు చేయించుకునే బాధ్యత నీకు కూడా యాజ్ ఎమ్మెల్సీగా. మీరు కూడా సీఎం గారి దగ్గర తేవచ్చు, తెచ్చి అభివృద్ధి కార్యక్రమం చేయండి.
నీకు తెలుసు, ఇక్కడ భూస్వాములు, పెద్ద పెద్ద రాజకీయ నాయకులు ఏ పక్క ఉన్నారో, తెలుగుదేశం పక్క ఎవరున్నారో నీకు తెలుసు. మా చంద్రబాబు నాయుడు మీద ప్రేమతో, మా ఎమ్మెల్యే గారి మీద గౌరవం గౌరవంతో తెలుగుదేశం పార్టీకి ఓట్లేసి మా సునీల్ కుమార్ గారిని గెలిపించారు. ఇంకొకసారి నీ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడితే ఇప్పటికి మీకు సిగ్గులా? నిన్ను చేత్కరించారు. అసలు నీకు బుద్ధి ఉందని, అసలు నువ్వు అసలు నీకు ఏ చరిత్ర ఉందని నువ్వు మా ఎమ్మెల్యే గారిని విమర్శించే అర్హత నీకు ఎక్కడుంది? మా ఎమ్మెల్యే ఓడిపోయినా పెన్షన్ రాని వాళ్ళకి పింఛన్ ఇచ్చాడు. ఆయన తగ్గ విధంగా పేదవాడికి కట్టి ఏదో టికెట్ ఇచ్చి నువ్వు ఓడిపోతావని నీకు టికెట్ ఇచ్చారు, అంటే వాళ్ళకి ఇచ్చిండ్రు. ఎందుకంటే నేను ఓడిపోయినా ఎమ్మెల్సీ ఉంటుంది. నిజంగా నీకు నైతిక బాధ్యత ఉంటే ప్రజలు నిన్ను చిత్కరించినాడు, వెంటనే నువ్వు సిగ్గు శరం ఉంటే ముందు రిజైన్ చేయి. ప్రజాక్షేత్రంలో రా, రేపు ఎంపీటీసీ గాను రేపు జడ్పీటీసీ గాను దేనికోసం పోటీ చేయి, అప్పుడు ప్రజాక్షేత్రంలో నిలబడు. నీకెక్కడ మా ఎమ్మెల్యేని విమర్శించే అర్హత? ఇంకొకసారి మా ఎమ్మెల్యే పైన, మా నాయకుల పైన, మా ముఖ్యమంత్రి పైన నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే తగిన బుద్ధి చెప్తావని తెలియజేస్తా. మేరిగ మురళి, ఒక్కసారి వెనక్కి తిరిగి చూడు. నువ్వు కానీ నీ పార్టీ నాయకులు కానీ మా ఎమ్మెల్యేని కానీ, మా ముఖ్యమంత్రిని కానీ, మా పార్టీ నాయకులను కానీ విమర్శించే అర్హత నీకు లేదు. మా ఎమ్మెల్యే గారు ఓడిపోయిన గత ఐదు సంవత్సరాల్లోనే ఆయన ఇంట్లో పనుకోలే. మీరు పనుకున్నారు ఇంట్లో, మీ ప్రభుత్వం పనుకున్నది ఇంట్లో. నీకు ఎమ్మెల్సీ ఇచ్చినా కూడా నువ్వు నిద్రపోయినావు ఇంట్లో. కనీసం చిన్న సమస్య మీద కూడా నువ్వు పరిష్కారానికి దారి చూపులో. నువ్వు ఈ యొక్క గూడూరు డివిజన్ నుంచి నువ్వు ఎమ్మెల్సీ అయ్యి గూడూరు డివిజన్ ప్రతి ప్రాతినిధ్యం ఎమ్మెల్సీగా వహించి, కానీ నువ్వైతే ఏమి కనీసం నీ శాసన మండలిలో కూడా గూడూరుకు సంబంధించి చిన్న సమస్య మీద కూడా నువ్వు ప్రస్తావన చేయలే. అసలు నీకు సిగ్గుందా? నీకు బుద్ధి ఉందా? మా ఎమ్మెల్యే ప్రజానాయకుడు, ప్రజల పక్షపాతి. ఈరోజు ధనవంతులందరూ ఒకవైపు, పేదోళ్ళందరూ ఒకవైపు.
తెలుగుదేశం పార్టీ చేస్తున్న అభివృద్ధి సంక్షేమాన్ని ఓర్చుకోలేక ఈరోజు వైసీపీ నాయకులు, కార్యకర్తలు అందరూ మన తెలుగుదేశం యంగ్ లీడర్ అయిన శ్రీనన్న మీద మాట్లాడడం మంచి పద్ధతి కాదు. ఆయన మేరే మురళి గారు ఆ రోజు గెలవక గెలవకపోయి పోవడం కాకుండా ఇప్పుడు ప్రజల్లో వచ్చి తిరగకుండా మా శ్రీనారాయణ గురించి మాట్లాడడం అది మంచి పద్ధతి కాదని, ఇంకా ఇంకొకసారి ఇలాంటి మాటలు మాట్లాడితే మంచి మంచిగా ఉండదు, మేము హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటాం.
చెప్పినప్పుడు మీరేమాత్రం స్పందించరు. ఎందుకంటే మీరు వై కామా పార్టీకి విధేయుడు, అందుకే మీరు ఇన్ఛార్జ్గానే ఉన్నారు కానీ ఎమ్మెల్యేగా మిమ్మల్ని ఎవరు ఎన్నుకోలేదు. అదేవిధంగా ప్రజల యొక్క స్పందన చూసి ప్రజల యొక్క జ్ఞానంతో ఎలక్షన్ ముందు మీరు చేసేటువంటి అన్యాయాలు, అక్రమాలు, దోపిడీలు అన్నింటినీ గమనించి మీ పార్టీలో కామాంధులు ఎక్కువ ఉండడం వలన ఆ కామాంధుల పార్టీకి భూస్థాపితం చేస్తూ ఈరోజు తీర్పిస్తే మా ఎమ్మెల్యే గారు ఏం చెప్పారు? చనిపోయిన పార్టీని అన్నారు. భూస్థాపితం అంటే చనిపోవడం అని అర్థం కాదా? అది కూడా మీకు తెలియదా? ఇవన్నీ పక్కన పెట్టి ఎంతసేపు అభివృద్ధి పదంలో ఈ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అభివృద్ధి పథంలో పోతా ఉంటే మీరు ఓర్చుకోలేక ఓర్వలేక రకరకాల మాటలు మాట్లాడడం చాలా హాస్యాస్పదం. ఇంకోసారి మా ఎమ్మెల్యే గురించి కన్నా ఏమన్నా నిరాధారమైన ఆరోపణలు చేస్తే మంచి పద్ధతి కాదని ప్రజలు మీకు బుద్ధి చెప్తారని చెప్పి మీకు తెలియజేస్తున్నాను.
తొంభై ఐదులోనే మా ఎమ్మెల్యే గారు మున్సిపల్ చైర్మన్. రాజకీయాలంటే ఏంటో, ఎలా వ్యవహరించాలో, ఎలా మాట్లాడాలో, అభివృద్ధి అంటే ఏంటో తెలిసినటువంటి వ్యక్తి మా ఎమ్మెల్యే గారు. మా ఎమ్మెల్యే గారు తన సొంత డబ్బును దారిపోసుకున్నాడు కానీ ఏ రోజు పార్టీలు అడ్డం పెట్టుకుని సంపాదించుకొని రాలా.
రాజకీయం అంటే ప్రజలు సేవ చేయడానికి రావాలి కానీ సంపాదించుకొని రాకూడదు. అలాంటి సేవ చేసే వ్యక్తి గుణగణాలు కలిగినటువంటి వాడు మా ఎమ్మెల్యే గారు. మా ఎమ్మెల్యే గారిని విమర్శించేందుకు నవ్వుకుంటారండి, ఎగతాళి చేస్తారు మీరు ఆయన గురించి మాట్లాడితే. మచ్చలేని నాయకుడు మా ఎమ్మెల్యే గారు మరొకసారి గుర్తు చేస్తూ, మీరు ఎక్కడ కూడా ఇలాంటి మాటలు మాట్లాడదు. ఏమంటే అభివృద్ధి మీద పోటీ పడండి, అభివృద్ధి మీద మాట్లాడండి, సంక్షేమం గురించి మాట్లాడండి. ఏదో ఆయన విమర్శించేస్తే మీరు ఆయన జగన్మోహన్ రెడ్డి గారు మెప్పు పొందాలనుకుంటారేమో, అవన్నీ పోయిన మెప్పు పొందిన వాళ్ళందరూ ఈ రోజు పరారులో పరుగులు పోతారు. జ్ఞాపకం చేసుకోండి మీరు కూడా చెప్పి ఒకసారి తెలియజేస్తూ, అలాగే మాట్లాడితే ఇంకొకసారి మా ఎమ్మెల్యే గురించి మాట్లాడితే మా అధ్యక్షుడు కృష్ణానాయుడు ఆధ్వర్యంలో ధర్నాకైనా సరే దేనికైనా సరే మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తున్నాం.
మాట్లాడుతున్నారు. నిన్న జరిగినటువంటి సన్నివేశం గురించి ఈ దొడ్డిదారిన ఎమ్మెల్సీగా అయినటువంటి మేరిగ మురళీధర్ డైరెక్ట్ ఎలక్షన్లో ప్రత్యక్షంగా ప్రజలు ఎన్నుకున్నటువంటి డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారి మీద అవాకులు చవాకులు పేలడం ఎంతో ఇది ఒక హాస్యాస్పదంగా ఉంది. ఒకటే గుర్తుపెట్టుకోండి మురళీధర్ గారు, మీరు గత రెండు వేల పంతొమ్మిదిలో మీకే దిక్కులేదు మీ పార్టీలో, ఏదో చివరిలో ఏదో కొసలో ఉన్నామని చెప్పి పట్టుకొచ్చి ఎమ్మెల్సీ ఇస్తే ఏదో మాట్లాడేస్తా ఉన్నాం. ఆ రోజు రెండు వేల పద్నాలుగులో డాక్టర్ పాశం సునీల్ కుమార్ చేసిన అభివృద్ధి పనులు ఆ మీ మీరు అధికారంలో ఉన్నప్పుడు కూడా ప్రతి గ్రామానికి వచ్చి నేను ఈ పని చేసినానని చెప్ప చెప్పగల ధైర్యం ఉన్నది ఆయనకు ఆ రోజు. నువ్వు ఈరోజు డైరెక్ట్గా రా, ఏ ఊరికి వస్తావో, నువ్వు చేసిన పని ఏదైనా ఉంటే చూపి. అది లేకనే మనల్ని పట్టించుకోవట్లేదు. ఏ గ్రామంలో కూడా మేరీ మురళి అని మర్చిపోతారేమో అని చెప్పి ఏదో ఒకటి మాట్లాడాలని మాట్లాడినాం. ఒకటే గుర్తుపెట్టుకోండి మురళీధర్ గారు, ఈరోజు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు.